రష్యా నుంచి చౌకగా లభించే ముడి చమురా లేదా ట్రంప్ సుంకాల భారం తొలగడమా? ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని భారత్ తేల్చుకోవాల్సిన అవసరం ఉందని ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఈ రెండింటిలో ఏది మేలు చేస్తుందో భారత్ నిర్ణయం తీసుకోవాలని అంటున్నారు. ఈ ఏడాది ఆగస్టు నుంచి రష్యా నుంచి చమురు కొనుగోలును భారత కంపెనీలు తగ్గించాయి. రష్యా నుంచి చమురు కొనుగోలును పూర్తిగా నిలిపివేస్తే ప్రస్తుత ధరల వద్ద భారత్పై మూడు నుంచి నాలుగు బిలియన్ డాలర్ల అదనపు భారం పడనుంది.
రష్యా నుంచి చౌకగా లభించే ముడి చమురా లేదా ట్రంప్ టారిఫ్ భారం తప్పడమా? ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని భారత్ ఎంచుకోవలసిన సమయం ఆసన్నమైందని నోబెల్ గ్రహీత ప్రముఖ ఆర్థికవేత్త అభిజిత్ బెనర్జీ అభిప్రాయపడ్డారు. భారత్పై ట్రంప్ వేసిన ఇరవై ఐదు శాతం సుంకాలు ఇప్పటికే అమల్లోకి రాగా, రష్యా నుంచి చమురు కొంటున్న కారణంగా అదనంగా విధించిన ఇరవై ఐదు శాతం టారిఫ్లు ఈ నెల ఇరవై ఏడు నుంచి అమల్లోకి రానున్నాయి. ఇప్పటికే ట్రంప్ విధించిన ఇరవై ఐదు శాతం సుంకాల వల్ల అమెరికాలో భారత ఉత్పత్తులు ఇతర దేశాల ఉత్పత్తులతో పోటీ పడలేకపోతున్నట్లు ఆర్థికవేత్తలు చెబుతున్నారు. ఇప్పుడు మరో ఇరవై ఐదు శాతం సుంకాలు అమల్లోకొస్తే కోలుకోలేని భారం పడనుంది. అమెరికాకు భారత్ నుంచి ఎగుమతయ్యే ఇరవై ఏడు బిలియన్ డాలర్ల విలువైన ఉత్పత్తులపై సుంకాల భారం తీవ్ర ప్రభావం చూపనుంది. భారత్కు చెందిన వ్యవసాయ, పాడి పరిశ్రమ మార్కెట్లోకి ఎక్కువ ప్రవేశం కల్పించాలని అమెరికా డిమాండుతో ఇరు దేశాల మధ్య వాణిజ్య చర్చలు నిలిచిపోయాయి. దానికి తోడు రష్యా నుంచి చమురు కొంటున్నందుకు భారత్ అదనంగా ఇరవై ఐదు శాతం సుంకాలు భరించాల్సి వస్తుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలుకాకముందు భారత చమురు దిగుమతుల్లో రష్యా వాటా ఒకటి పాయింట్ ఏడు శాతమే ఉండేది. ఇప్పుడది ఏకంగా ముప్పై ఐదు పాయింట్ ఒక శాతానికి చేరింది. ప్రస్తుతం భారత్కు అతిపెద్ద చమురు సరఫరాదారుగా రష్యా ఉంది. రష్యా నుంచి చమురు కొనుగోళ్లు నిలిపివేస్తే ప్రస్తుత ధరల వద్ద భారత్పై అదనంగా మూడు నుంచి ఐదు బిలియన్ డాలర్ల భారం పడనుందని భావిస్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర కంటే రష్యా చమురు బ్యారెల్కు ఐదు డాలర్లు తక్కువగా ఉంది. ఇటీవల ఆ తేడా రెండు డాలర్లకు తగ్గడంతో రష్యా నుంచి చమురు కొనుగోలును భారత కంపెనీలు తగ్గించాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయకపోతే అమెరికా పెనాల్టీగా విధించిన ఇరవై ఐదు శాతం టారిఫ్లు తగ్గే అవకాశం ఉంది.